నమస్తే, నేను మీ బాలకృష్ణ నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం మీడియా ఇన్ఛార్జ్. బంజారాల రాజకీయ, ఆర్థిక, సామాజిక న్యాయ సాధన కొరకు డిమాండ్ చేస్తూ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 25వ తేదీన కదిరి పట్టణంలో తలపెట్టనున్న బంజారాల సింహగర్జన సభా ప్రాంగణం రూపురేఖలు దిద్దుకుంటోంది. గతంలో ఇంత భారీ ఎత్తున జరిగిన సభ లేదని చెప్పాలి. బంజారాల చరిత్రలో ఈ సభ మైలురాయిగా మిగిలిపోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర మరియు జిల్లా నాయకులు మాట్లాడుతూ దాదాపు 2 లక్షల మంది ఈ సభకు వచ్చినను ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సదుపాయాలు ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు తెలిపారు. అలాగే ప్రతి తాండా నుంచి చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ సభకు వచ్చి జయప్రదం చేయాలని కోరారు. ధన్యవాదాలు.